అమ్మా లేమ్మా, లేసి వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకో.
బా ఏంటమ్మా ఇంత పొద్దున్నే లేపుతావు? ఈరోజు హాలిడే కదమ్మా, కాసేపు పడుకొని అమ్మా.
లేమ్మా, లేసి వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకో. ఈరోజు సండే కదా, చర్చికి వెళ్ళాలి.
బా ఎప్పుడు చూడు వాక్యం చదువుకో, బైబిల్ చదువుకో అని అంటావు ఏంటమ్మా? అబ్బా ఇంతగా నా సెల్ ఎక్కడుంది? అమ్మయ్య దొరికింది.
బైబిల్ తీసుకోమంటే సెల్ తీసుకుంటావేమ్మా?
సే దీంట్లోనే వాక్యం ఉంటుంది కదమ్మా.
చూడు చూడు, పైకను యూట్యూబ్ చూడు, వాట్సాప్ చూడు,
అబ్బా ఏ అబ్బా ఏంటి ఏం దొరుకుతలేదు? అబ్బా ఏంటి ఏం దొరుకుతలేదు?
సీరియల్ చూడు, గేమ్స్ ఆడు.
అమ్మయ్య దొరికింది. కీర్తనలు నూట మూడు ఒకటి. నాకేమో నిద్ర వస్తుంది, అమ్మనేమో చదవమంటుంది, ఎవరైనా అడిగితేనేమో చెప్పాలి, అందుకోసమైనా చదువుదాంలే.
పడుకో పడుకో,
కీర్తనలు నూట మూడు ఒకటి.
చదవద్దు
నా ప్రాణమా
చదవద్దు, పడుకో.
అమ్మా
అమ్మా యెహోవాను సన్నతించుము.
Very good, very good,
అమ్మా లే,
అమ్మా అయిపోయిందమ్మా, చదివేశానమ్మా బైబిలు.
very good. నువ్వు నా బిడ్డవే,
అమ్మ కాసేపు పడుకుంటానమ్మా.
పడుకో.
పడుకుంటావేమ్మా, లే.
నన్ను
ఏంటమ్మా ఈరోజు హాలిడే కదా, కాసేపు పడుకుంటాను.
నన్ను నన్ను
Keerthi, Keerthi, praise the Lord Keerthi.
ప్రైలాడక్క,
ఏం ఏం చేస్తున్నావు నువ్వు?
నిద్రపోతున్నాను.
తల్లిదండ్రుల మాట వినకుండా, చెప్పిన మాట వినకుండా, దేవుని కంటే సెల్లునే ఎక్కువ ప్రేమిస్తూ ఇది చేస్తున్నావా నువ్వు?
మీ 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 జనరేషన్ వేరు, మా జనరేషన్ వేరు. ఇప్పుడు ఇది ట్రెండ్.
ట్రెండ్ ఏంటమ్మా ట్రెండ్? కామన్ ఏంటి కామన్? అదేం కాదు, నీకు సండే స్కూల్లో నేర్పియలేదా? నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదని, నీ తల్లిదండ్రులను సన్మానింపమని
అబద్ధం చెప్పు, నిజం చెప్పొద్దు.
అబ్బా ఆ విన్నాను ఏమో అనుకుంటాను.
అనుకుంటానా? అంటే నువ్వు నేర్చుకోలేదా? ఎలాగమ్మా ఇలా ఉంటే? శ్రద్ధ కలిగి నేర్చుకోవాలి తల్లి, మీకోసమే కదా చెప్పేది.
ఒప్పో అమ్మ, భలే చెప్పావులే.
అవునా, సరే, వినేవా వినేవారే బాగుపడతారు. ఇది కలికాలం, వినడమే కష్టం, మళ్ళీ విని పాటిస్తారా మీరు? సరే, వెళ్ళొస్తాను.
సర్లే అమ్మా, భలే చెప్పావులే.
శభాష్.
అబ్బా, ఎవరు ఇంత పొద్దున్నే ఫోన్ చేస్తున్నారు? నిస్సీనా? కట్ చేద్దాంలే. ఎప్పుడు చూడు ఫోన్ చేస్తున్నా. నేనేమో ఎన్నెన్నో గేమ్స్ ఆడాలనుకున్నాను, జబర్దస్త్ చూడాలనుకున్నా, డీ చాంపియన్ చూద్దాం అనుకున్నా, ఏమైనా ఎన్నో చూడదాం అనుకున్నా. కానీ నా మూడు అలా డిసప్పాయింట్ చేసింది నిస్సి. మళ్ళీ ఫోన్ చేస్తుంది. ఎత్తేంత దాకా ఇడిచిపెట్టదేమో, ఫీల్ అవుతుంది కూడా. ఎత్తుదాంలే. Hello Salomi.
Hello, praise lord కీర్తక్క.
ప్రైజ్లా నిస్సి.
ఎలా ఉన్నావు కీర్తక్క?
బాగున్నాను నిస్సి.
ఆ, మనం మీటే ప్లేస్కి తొందరగా వచ్చేసి కీర్తక్క.
సరే నిస్సి.
ఓకే కీర్తక్క.
అబ్బా ఎప్పుడు అబ్బా అబ్బా నా మూడల్లా డిసప్పాయింట్ చేసింది.
రాదని చెప్పు, రాదని చెప్పు.
జబర్దస్త్ చూద్దాం అనుకున్నాను, టీవీ చూద్దాం అనుకున్నాను, సీరియల్ చూద్దాం, నా మూడల్లా డిసప్పాయింట్ చేసింది. సరే రెడీ అయిదాంలే.
వెళ్ళొద్దు, వెళ్ళొద్దు, వద్దు, వద్దు, వెళ్ళొద్దు, నా బిడ్డవే, వెళ్ళొద్దు.
నేను రెడీ అయిపోయాను అమ్మా, బయటికి వెళ్ళొస్తాను.
ఎక్కడికమ్మా?
సలం సలమి ఫోన్ బయటికి రమ్మందమ్మా.
ఎక్కడికమ్మా? సరే త్వరగా వచ్చేయమ్మా, ఈరోజు సండే కదా, చర్చికి వెళ్దాం.
అబ్బా ఎప్పుడు చూడు చర్చి చర్చి అంటారు. అమ్మో ఇందాక నా ఫేవరెట్ ఫోన్. అమ్మయ్య ఇది నా ఫేవరెట్ ఫోన్.
మేము
టింగ్ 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 టింగ్. ఉదయము సమయము ఆరు గంటలైనది. ఈరోజు దేవుని వాగ్దానము, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఇది మన అందరి జీవితాల్లో యేసయ్య నెరవేర్చును గాక. Amen. God bless you.
అమ్మో, అప్పుడే ఆరు గంటలైందా? ఫస్ట్ మొట్టమొదటి సమయము దేవునికి ఇవ్వాలి. తమ్ముడు లేరా, ప్రార్థన చేసుకుందాం. ఆ సరే అక్క.
ఆనందముతో స్తుతించెదము, పరవశించుచు ప్రణుతించెదము. అద్వితీయ సత్యదేవుని అనంత జ్ఞాని శ్రీయేసుని, అద్వితీయ సత్యదేవుని అనంత జ్ఞాని శ్రీయేసుని. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయని ఆరాధించెదం. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయని ఆరాధించెదం.
అయ్యో ఏంటి దేవి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడం లేదు. మళ్ళీ ఒకసారి ఫోన్ చేసి ట్రై చేద్దాంలే.
అమ్మో, నీ సిజాయక్క ఫోన్ చేసింది. హలో అక్క.
హలో ప్రైజ్ లార్డ్ దేవి.
ప్రెసిడెంట్ అక్క.
ఇందాక ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడం లేదేంటి?
అక్క ప్రార్థన చేసుకుంటున్నాను అక్క.
అవునా, ఓకే. మన మీటే ప్లేస్కి తొందరగా వచ్చేసేయి.
ఆ సరే అక్క.
మీ తమ్ముడికి ఇవ్వరా?
ఆ ఇస్తున్నాను అక్క.
హలో ప్రైజ్ లార్డ్ బెనాల్.
అక్క.
తొందరగా నువ్వు అక్క మన మీటే ప్లేస్కి వచ్చేసేయండి.
ఆ సరే అక్క.
సరే నాన్న.
Praise the Lord Devi, praise the Lord Bena.
Praise the lord అక్క. ప్రైజ్ the lord అక్క.
ఎలా ఉన్నారు?
దేవుని కృప బట్టి బాగున్నాం అక్క.
ఓకే, మిమ్మల్ని నేను చూస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. మిమ్మల్ని బట్టి చాలా సంతోషంగా ఉంది నాకు. మీ ప్రాముఖ్యత, మొదటి స్థానం మీరు దేవునికి ఇచ్చి, మీ సమయాన్ని మీరు దేవునికి ఇచ్చి, మీరు దేవునికి గణపరుస్తున్నారు. మీరు లోకంని అనుసరించక మీరు చాలా దేవునికి నమ్మకంగా ఉంటున్నారు. కాబట్టి దేవుడికి మీరు నమ్మకంగా ఉన్న కారణాన్ని బట్టి దేవుడు మీకు పరలోకంలో మొదటి స్థానాన్ని ఇస్తాడని నమ్ముతున్నాను. Praise the Lord.
Praise the lord అక్క. అక్క.
ఆనందముతో స్తుతించెదము, పరవశించుచు ప్రణుతించెదము, అద్వితీయ సత్యదేవుని అనంత జ్ఞాని శ్రీయేసుని.
అబ్బా, నిద్రనే వస్తలేదేంటి నాకు? సర్లే, సీరియల్ చూద్దాం, సినిమా చూద్దాం. వద్దొద్దు, యూట్యూబ్ చూద్దామా?
Very good, వెరీ గుడ్, నువ్వు నా బిడ్డవే.
programme చూద్దాం. వద్దులే, ఏం చూసినా గేమ్స్ ఆడదాం. ఏం చూసినా కానీ కొద్దిసేపు అనుకుందాంలే.
పడుకో పడుకో.
ఎవరబ్బా ఇంత పొద్దున్నే ఫోన్ చేస్తున్నారు? Hello
Hello, praise Lord Sucharitha.
ఎవరమ్మా నువ్వు ఇంత పొద్దున్నే ఫోన్ చేసి? నేను పనుకోవాలి, కట్ చేయి ఫోన్. ఎవరో రాంగ్ నెంబర్, పొద్దు పొద్దున్నే ఫోన్ చేస్తుంటారు ఎవరో.
అయ్యో ఏ అయ్యో ఏంటి సుచరిత ఇలా మాట్లాడుతుంది? మళ్ళీ ఒకసారి ఫోన్ చేసి మాట్లాడదాం.
మళ్ళీ ఎవరు ఫోన్ చేస్తున్నారబ్బా?
ఫోన్ ఎత్తద్దు,
నిస్సక్క నా ఫోన్ చేస్తున్నది.
ఎత్తద్దు ఫోన్.
బాగా మాట్లాడే నిస్సక్క దగ్గర. Hello
Hello, praise Lord Sucharitha.
బెజరాడక్క.
ఇందాక ఫోన్ చేస్తే ఎవరమ్మా పొద్దున్నే ఫోన్ చేసావని చెప్పావెందుకు? నేనే ఫోన్ చేసింది.
అబద్ధం చెప్పు, అబద్ధం చెప్పు, నువ్వు నా బిడ్డవే.
అమ్మో అవునా, నేను నిస్సక్క అనేది నేను ఎవరో అనుకున్నాను. Hello
Hello Sucharitha.
Wrong number ఏమోనే అన్నానక్క.
అవునా, సరే సుచరిత,
చెప్పక్క.
తొందరగా మనం మీటే ప్లేస్కి వచ్చేసాయి.
సరే అక్క.
సరే సుచరిత.
సరే,
జీసస్ మాట ఎస్ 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 అంటే.
నా మూడు మొత్తం పాడు చేసింది.
వెళ్ళదు వెళ్ళదు వెళ్ళదు
నేను రెడీపోయాను. ఇప్పుడు సలేమక్క దగ్గరికి వెళ్దాం.
Praise the Lord Sucharitha, ఎలా ఉన్నావు?
బెజరాడక్క. బాగున్నానక్క.
ఏం చేస్తున్నావు నువ్వు? ఇంతసేపు నిద్రపోతున్నావా?
లేదక్క, ఊకనే ఉన్నాను.
వీడియోస్ చూస్తున్నావా?
అబద్ధం చెప్పు, చెప్పు,
లేదక్క.
యూట్యూబ్ చూస్తున్నావా?
లేదక్క.
అబద్ధం చెప్పు,
ఉన్నది చెప్తే ఎందుకు అంతగా ఒలికి పడతావు?
నేనెప్పుడు నేనెప్పుడు చూసాను? నేను నువ్వు చూసావా?
అవునా, నువ్వు చూడలేదా? అయితే నేనే ఊహించుకున్నానా? అయితే సరే సరేలే. అయితే అదే నేనే చూసినట్టున్నాను ఇందాక. సరే నేనే ఊహించుకున్నా, కలగన్నానేమోలే, వదిలేసి. అవును కానీ అదేంటి దా దేవుని బిడ్డలు కాల్ చేస్తే రాంగ్ నంబర్ అంటున్నావు, అబద్ధాలు చెప్తున్నావు వాళ్ళకి?
నేనెప్పుడు చెప్పానక్క? నువ్వు చూసావా ఏమన్నా నేను చెప్పింది అబద్ధాలు?
చూసా కాబట్టే చెప్పానమ్మా.
భలే చెప్తున్నావులే.
అబద్ధం చెప్పు, చెప్పు, అబద్ధం
ఎప్పుడు అబద్ధం చెప్పినా నేను?
అవునా, సరే అమ్మా, ఏదైతే అదైంది, అబద్ధం చెప్పకు.
చెప్పు, నువ్వు నా బిడ్డవే.
ఓకే
సరేలే, భలే చెప్తున్నావు.
సరే.
Very good, very good.
అక్క, ఈ నీ దగ్గర PhonePe ఉంది కదా, ఈరోజే నాకు లాస్ట్ రోజు నాకు డబ్బులు బ్యాలెన్స్ ఎక్కిస్తావా?
అవును ఉంది. హ్మ్, వచ్చిందమ్మా, నాకే లేదు. అదే ఏదో అంటారు కదా సామెత, గతి లేక గంజి తాగుతుంటే నీలాంటిది వచ్చి లస్సీ అడిగిందంట. నాకే మూడు నెలలు అయింది రీఛార్జ్ లేదు, నీకెక్కడ నేను చేపించేది?
బాలా చెప్తున్నావులే బాలా.
సరే అమ్మా, వెళ్ళేసి వస్తా.
పో పో, నిస్సక్క దగ్గరికి వెళ్దా.
వెళ్ళదు వెళ్ళదు.
నిస్సక్క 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 నిస్సక్క.
అయ్యో ఏంటి పిల్లలు ఇంకా రాలేదు, ఆలస్యం అవుతుంది. ప్రే Praise Lord Devi, praise Lord Benal,
ప్రైజ్ the lord Salomi అక్క. Praise Lord నిశ్చయక్క.
praise Lord Sucharita, praise Lord Keerthi.
Praise lord అక్క.
Praise Lord Nissi.
అందరూ ప్రైజ్ లార్డ్ చెప్పుకోవాలి ప్రతిరోజు వచ్చిన వెంటనే చెప్పుకోండి మీ మీరందరూ.
ప్రైజ్ లార్డ్ కీర్తక్క.
Praise Lord praise Lord Devi.
Devi,
Praise Lord Sucharitha.
Praise Lord Devi.
Praise Lord కీర్తక్క.
Praise Lord Benal.
Praise Lord Sucharitha.
Praise Lord Belnar.
అన్ ఒక డౌట్ కొడుతుంది, మీరు ఎందుకు బైబిల్ తెచ్చుకోలేదు?
అన్నీ దీంట్లోనే ఉంటాయి కదా అసలు, మీ బైబిల్, వాట్సాప్ అన్నీ దీంట్లోనే ఉంటాయి కదా. ఇప్పుడు ఇది ఫ్యాషన్, నీకు తెలదా?
అవునా, నేను నేను ఫ్యాషన్ అని అనుకోను, కానీ నేను కంపల్సరీ బైబిల్ తెచ్చుకుంటాను. ఎప్పుడైనా ఒకటి గుర్తు పెట్టుకోండి, కంపల్సరీ మన చేతిలో పరిశుద్ధ గ్రంథం అనే ఆయుధం ఉండాలి. ఎక్కడికన్నా వెళ్ళినా కూడా దేవుడు మన కాపుదలుగా ఉంచుతాడు, ఏం అపాయం రాకుండా చూసుకుంటాడు. సరేనా?
సరేలే.
సరే దేవి, ఈరోజు దినాన్ని ఎలా ఆరంభించావు?
ఉదయాన్నే లేసామక్క, ఆరాధన కూడా చేసుకున్నామక్క, దేవునికి కీర్తనలు కూడా పాడామక్క.
అవునా, వెరీ గుడ్ దేవి. బెనాల్, ఈరోజు దినాన్ని ఎలా ఆరంభించావు?
అక్క ప్రార్థన చేసుకొని వాక్యం చదివి దేవునికి కీర్తనలు పాడానక్క.
అవునా, వెరీ గుడ్ బెనాల్. కీర్తి, ఈరోజు దినాన్ని ఎలా ఆరంభించావు?
నువ్వు ఫోన్ చేయకముందుకే నేను ప్రార్థన చేసుకొని బైబిల్ చదువుకున్నాను సలోమి.
ఈరోజు దినాన్ని ఎలా ఆరంభించావు?
బైబుల్ అనేసి అక్క, నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను చదువుకుంటున్నానక్క.
Very good. సరే, కానీ అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం.
వెరీ గుడ్, నీవు నా బిడ్డవే, ఇంకా ఆడు, అబద్ధాలు ఆడు.
మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. Shall we pray?
సరే అక్క.
ప్రేమగల మా తండ్రి, కృపగల మా దేవా, జింగల మా రక్షకుడా యేసుక్రీస్తు ప్రభువా,
చూడు చూడు సెల్లు చూడు.
ఫోన్ మాట్లాడు,
నీకే వందనాలయ్యా. యేసయ్యా, పిల్లల్ని పాపముల నుంచి తీసుకురమ్మని వేడుకుంటున్నాం, నీ రక్షణలోకి తీర్చిరండి.
హలో, అవునవును, ఓకే.
నీకే వందనాలు యేసుక్రీస్తు నామమున అడుగుతున్నా తండ్రి, ఆమేన్.
సెల్లు చూడు ఎట్లా వచ్చిందో.
షటప్. ఏంటి మీరు ఏంటి మీరు ప్రార్థన చేస్తుంటే అలాగా చేస్తున్నారు నవ్వుతూ? ఏంటి సుచరిత ఫోన్ మాట్లాడుతున్నా ప్రార్థన చేసేటప్పుడు?
అక్క, మా మేడం ఫోన్ చేసింటే మాట్లాడుతున్నానక్క.
అవునా? మీ మేడం వాళ్ళ మమ్మీ చేసిన, మమ్మీ వాళ్ళ డాడీ చేసిన, డాడీ వాళ్ళ బాస్ చేసిన మనం ఫోన్ మాట్లాడకూడదు ప్రార్థన చేసేటప్పుడు.
సరేలే, వాళ్ళు చెప్తానులే.
అవును కీర్తి, నువ్వెందుకు నవ్వుతున్నావు?
మా మ్యామ్ వీడియో పంపించుంటే చూస్తున్నాను నిన్నేసి.
అవునా? మీ మేడం వీడియో పంపించిన, వీడియోలో చాటింగ్ చేసిన, ఫొటోస్ మెసేజ్ చేసిన మనం అస్సలు రిప్లై ఇవ్వకూడదు, సరేనా?
భలే చెప్పినావులే.
సరేలే, భలే చెప్తున్నావా.
సరే కానీ
అయ్యో ఏంటి కళ్ళు తిరుగుతున్నాయి?
అవును కలు.
దేవుడి రాకడ సమీపించింది. కడపుర శబ్దం వినబడింది.
మనం ఎక్కడికి వచ్చాము? చాలా కళ్ళకి వెలుగు కొడుతుంది. అయ్యో దేవి, అయ్యో లే ఒకసారి.
అవునక్క. అవునక్క. వావ్ వావ్, పరలోక రాజ్యానికి వచ్చామక్క.
వావ్, పరలోక రాజ్యం వచ్చాము. అవును, wow, what a beautiful heaven.
ఇక్కడ angels కూడా ఉన్నారు.
The angels కూడా ఉన్నారు.
ఉన్నారు.
Praise the Lord,
Praise the Lord, praise Lord, praise Lord, praise the Lord, praise the Lord, praise the Lord,
praise the Lord. Wow, ఎంత బాగుందో.
praise the Lord, praise Lord.
మనం భూలోకంలో నమ్మకంగా ఉన్నందుకు ఇంత మంచి రాజ్యం మనకి ఇచ్చాడనమాట.
అవునక్క.
మిలమిల మెరిసే పరలోకం, పరిశుద్ధులకే ఆ రాజ్యం, యేసురాజు పాలించున్, పోదాం పోదాం మనమంతా.
వావ్.
మిలమిల మెరిసే పరలోకం, పరిశుద్ధులకే ఆ రాజ్యం, యేసురాజు పాలించున్, పోదాం పోదాం మనమంతా. ఎంతో చక్కని రాజ్యము ప్రకాశించు, యేసయ్య ఎల్లప్పుడూ ప్రజ్వలించు.
ఎంతో చక్కని పాటలు వినబడును, అద్భుత కిన్నెర వీణలు ఎన్నెన్నో.
కీర్తక్క, ఓ కీర్తక్క, మనం ఏంటి ఇంత నల్లమైన రాజ్యానికి వచ్చామేంటి?
అవును, ఏంటి ఇంత నల్లగా ఉంది? అబ్బా ఏంటి ఇంత నల్లగా ఉంది?
ఉంది.
భూలోకంలో కూడా ఇంత నల్లగా ఉండదేమో. అబ్బా ఏంటి నరకమా?
అమ్మో నరకమా?
నరకమా?
ఏంటి నరకమా? అంటే మనకి నరకం తప్పదా కీర్తక్క?
అమ్మో, మనం భూలోకంలో ఎన్నో పాపము చేసి వీడియోలు, గేమ్స్, జబర్దస్త్ అవలో చూసినందుకు మనం నరకంకి వచ్చామేమో.
అవును, తప్పదు నరకం మీకు.
అవునా?
మనకు పగలు కక్షలు ఉన్నాయి కదా, అందుకేనేమో మనం ఇక్కడికి వచ్చాము. గొడవలు పడతాము, పగలు ఉంటాయి, కక్షలు అన్నీ పెట్టుకున్నాం, అందుకేనేమో మనం ఇక్కడికి వచ్చాము.
అవునేమో అక్క, మనకి నరకం తప్పదేమో.
అవును అవును తప్పదు.
తప్ప అమ్మో తప్పదా?
అబ్బో తప్పదా?
అవును, నా రాజ్యంలోకి వచ్చారు.
నేను రాను,
అమ్మో మేము రాము,
రండి
నేను రాను,
వద్దు
రండి, నరకానికి రండి రండి
నేను రాను, నేను రాను, వెళ్ళు, నేను
వద్దు, మేము రాము, మమ్మల్ని
రండి,
రాను, రాను
ఉంచండి.
భూలోకంలో మా కొరకే జీవించారు, రండి.
నేను.
అబ్బా అబ్బా మంటలు,
అమ్మా మంటలు, అబ్బా మంటలు, అమ్మా మంటలు, అబ్బా మంటలు, అబ్బా మంటలు,
పాతాళం అగ్నిగుండము ఉన్నది ఘోర పాపుల కోసం.
అబ్బా మంటలు, అబ్బా మంటలు.
పాతాళం అగ్నిగుండము ఉన్నది ఘోర పాపుల కోసం. అగ్ని ఆరదు, పురుగు చావదు, గప్పు గప్పున రగులుచుండును. సెల్ ఫోన్లు చూసేవారు, జబర్దస్తలాడేవారు, లోకంలో జీవించేవారు నరకదుగా ఇప్పుడు నరకములో వేదన. యేసు ప్రభుని నమ్ముకో, నరకం నీకు తప్పును. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. అమ్మాయ్యా, మీరు చూస్తారు కదా ఈ స్కిట్టు. ఇందులోని నామకార్థంగానే జీవిస్తూ దేవుని నమ్మినామని చెప్తూ జబర్దస్తాలు, గేమ్స్లు, వీడియోస్, అంతా సెల్ ఫోన్స్ లోకము, నెట్టు, తర్వాత యూట్యూబు, ఇదే లోకం అయిపోయింది. బైబిల్ చదవకుండా, గ్రంథం చదవకుండా, పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించకుండా, దేవుని ఇంటికి వెళ్ళకుండా, తల్లిదండ్రుల మాటలు వినకుండా సెల్ ఫోన్నే వాళ్ళకి లోకంగా ఎంచుకొని ఇష్టానుసారంగా జీవించారు. చివరికి వారి జీవితం ఏమైపోయింది? అగ్గిపాలైంది. భూమి మీద ఉన్నంతకాలం సాతాను వారిని వెంబడించింది. ఈ లోకం వదిలినా కూడా అది వెంబడించి దాన్ని తన కబంధాస్తాల్లో వాళ్ళని బంధించి వేసి అగ్నికి అప్పగించింది. తిరిగి తర్వాత దేవుని కొరకు నమ్మకంగా ఉన్న వాళ్ళు చూసారా, వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారో చూసారా? వాళ్ళ ముఖాల్లో ఎంత చిరునవ్వు కనిపిస్తుందో చూసారా? వాళ్ళ ముఖాల్లో చూసారా ఎంత చిరునవ్వు ఉందో? ఒకరినొకరు చూసుకుని ఎంత అంత ఎంత చక్కగా నవ్వుకుంటున్నారు. యేసయ్య రాజ్యంలో ఆనందం ఉంది, యేసయ్య రాజ్యంలో సంతోషం ఉంది. వాళ్ళు భూమి మీద దేవుని కొరకు నమ్మకంగా జీవించారు, దేవుని కొరకు ఇష్టలుగా ఉంటూ వచ్చారు. అంతేకాదు దేవుని చిత్తాన్ని నెరవేర్చారు. వారి జీవితంలో పాపం లేని వారిగా, శత్రువుకు స్థానం లేని వారిగా జీవించారు. అందుకే దేవదూతలు వారు భూమి మీద వెంటాడారు. తర్వాత ప్రభు రాజ్యంలో కూడా వారితో కలిసి ఆనందిస్తూ ఉన్నారు. దేవదూతలతో కలిసి వాళ్ళు ఆనందిస్తున్నారు. అమ్మా అయ్యా, నీకు అట్టి ఆనందం కావాలంటే యేసు క్రీస్తు కొరకు నమ్మకంగా జీవించు. దేవుడిని దీవించి ఆశీర్వదిస్తాడు. అందరికీ ప్రైజ్ the lord.